ओम नमो वेंकटेशाय రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరాది మరియు శ్రీ పరాభవనామ సంవత్సరానికి సంబంధించినటువంటి వృషభ రాశి ఫలితాలను తెలుసుకుందాం వృషభ రాశిని ఇంగ్లీష్లో టారస్ అంటారు అలాగే కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిర ఒకటి రెండు పాదములు ఆదాయం ఐదు వ్యయం పద్నాలుగు రాజపూజ్యం ఐదు అవమానం నాలుగు ఈ సంవత్సరము గురువు శని ఇద్దరు మంచి మరియు చెడు చేయడం వల్ల శుభ అశుభ మిశ్రమ ఫలితాలు అనేటువంటివి కనిపిస్తూ ఉన్నాయి సంసార జీవితంలో ఆనందము ఉత్సాహ ప్రోత్సాహాలు అలాగే నిశ్చిత కార్యాలు నెరవేరును స్థిరాస్తిని వృద్ధి చేయుదురు అంటే ఇల్లు కానీ కట్టడం కానీ లేదా జాగలు కొనుక్కోవడం కానీ ఇలాంటివి చేసే అవకాశం ఉంది అలాగే జీవితంలో ఆనందము పదవులు బహుమానాలు పొందుతారు అంటే ఉన్నటువంటి ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ పదవులు కానీ రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి పదవులు కానీ వరించడం ఇలాంటివి దానివల్ల ఆనందాన్ని పొందుతారు అలాగే అధికారుల అనుగ్రహం వల్ల అంటే అధికారుల అనుగ్రహం అనేటువంటిది చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది అలాగే దానివల్ల కూడా విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు మరియు ముఖ్యంగా కొన్ని విషయాలలో అపనిందలు అనేటువంటివి కనిపిస్తూ ఉన్నాయి సో జాగ్రత్తగా ఉండండి అంటే మీరు చేయనటువంటి పని కూడా అపనిందలు ఏర్పడేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి సో ఆకస్మిక నిర్ణయాలు బుద్ధి చాంచల్యము ఇవ ఇవి ఇతరుల వల్ల మోసపోవటం అంటే మీరు తీసుకునేటువంటి సడన్ డెసిషన్స్ అలాగే సరిగ్గా కాన్షియస్గా లేకుండా నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇతరుల వల్ల మోసపోయేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది సో నమ్మిన వారి వల్ల మానసికమైన ఇబ్బందులు అంటే మీకు నమ్మిన వారి వల్ల అంటే మీరు బాగా నమ్మడం వల్ల వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది కలియుగం అంతే కదా ఎక్కడైతే నమ్మకం ఉంటుందో అక్కడ చీటింగ్ ఉంటుంది సో నమ్మడం వల్ల మోసపోతారు అందువల్ల ధన అంటే నమ్మడం వల్ల ధన నష్టం అంటే అప్పులు ఇవ్వడం కానీ సలహాలు ఇవ్వడం కానీ ఏదో చేయడం వల్ల తప్పుడు అలాగే నమ్మిన వారి వల్ల ఎప్పుడైతే మీరు మోసపోతారో ఆటోమేటిక్గా మీకు బాధ అనేటువంటిది కలుగుతుంది కదా సో ఆ బాధ ఆ దుఃఖం అనేటువంటిది మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది అలాగే మాతృవంశ సూతకములు కనిపిస్తూ ఉన్నాయి మాతృవంశ సూతకములు అంటే తల్లికి వంశానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో చనిపోవడం వల్ల ఆ సూతకం పట్టాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది అలాగే అన్నిటికంటే ముఖ్యంగా వాహన ప్రమాదాలు ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి వృషభ రాశి వారికి జాగ్రత్తగా ఉండండి రాత్రి ప్రయాణాలను వాయిదా వేసుకోండి అలాగే విదేశీ ప్రయాణంలో ఉన్న వారికి అనుకూలత అంటే విదేశీ వీసాల కోసం వెళ్ళే విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ హెచ్వన్ కానీ ఇలాంటి వాళ్ళందరికీ అనుకూలత అలాగే విదేశాల్లో ఏవైనా వ్యాపారం నిర్వహించే వారికి అనుకూలత అలాగే వీసా లభించేటువంటి అవకాశాలు విదేశీ వీసా లభించేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి అలాగే నూతన వ్యాధులు అనేటువంటివి అంటే కొత్త రోగాలు అంటే ఉదాహరణ షుగర్ కానీ బీపీ కానీ ఇలాంటివి వచ్చి మిమ్మల్ని కొద్దిగా మానసికంగా డిస్టర్బ్ చేసే అవకాశం ఉంది కాబట్టి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు సో ఆరోగ్య భంగములు అలసట అనేటువంటివి కూడా కనిపిస్తూ ఉన్నాయి మరీ ముఖ్యంగా భార్యకు సంబంధించి ఆరోగ్యపరమైన ఇబ్బందులు అలాగే చిన్నదో పెద్దదో ఒక చిన్న ఆపరేషనో పెద్ద ఆపరేషనో ఏదో ఒక ఆపరేషన్ జరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది స్థానంలో ఉండేటువంటి స్త్రీకి కాబట్టి ఆవిడ పట్ల జాగ్రత్తగా ఉండండి ఆవిడ హెల్త్కి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోండి సో అది ఒకటి రెండవది మీకు సంబంధించి నేత్రం కానీ ఉదర సంబంధిత వ్యాధులు అనేటువంటివి వచ్చేటువంటి అవకాశం ఉంది అంటే కళ్ళకు కానీ కడుపుకు కానీ ఏదైనా సమస్యలు వచ్చే అవకాశం ఉంది సో అది కూడా మళ్ళీ సోదరుల మూలక విరోధాలు లేదా బంధువుల మూలక విరోధాలు లేదా స్నేహితుల మూలక విరోధాలు అంటే ఈ ముగ్గురి వల్ల మీకు విరోధాలు ఏర్పడడం వాళ్ళతో గొడవలు ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు వివాహాది శుభకార్యాలు ఉంటాయి తప్పక జరిగే అవకాశం ఉంది కొన్ని విషయాలలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది మీ తెలివితేటలతో ఎత్తుగడలతో చాలా కార్యాలు చాలా సమస్యల నుండి మీరు బయటపడతారు మరి ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి విదేశాలలో ఉద్యోగం చేయు వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ సంవత్సరం ఉండబోతూ ఉన్నాయి ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వారికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసే వారికి చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది ఆకస్మిక బదిలీలు ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది ప్రమోషన్లు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది కానీ పై అధికారుల వల్ల మాత్రం మీకు ఇబ్బందులు గోసరించే అవకాశం ఉంది అలాగే ప్రజలలో ముఖ్యంగా రాజకీయ నాయకులకు సంబంధించి ప్రజలలో పార్టీలో పై పై అంటే ఏమంటాం మనము అధిష్టానంలోను ముగ్గురిలోను అనుకూలమైన పరిస్థితులు ఈ సంవత్సరం ఉంటాయి అంటే రాజకీయ నాయకులకు అలాగే మీరు పోటీ చేసినటువంటి ఎన్నికల్లో గెలిచేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది ఖచ్చితంగా పార్టీలో కానీ లేదా ప్రభుత్వంలో కానీ ఇంకెక్కడైనా కానీ పదవులు లభించే అవకాశం కనిపిస్తూ ఉంది కానీ ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళు స్థిరాస్తిని కోల్పోయి గెలుపు అనేటువంటిది సిద్ధిస్తుంది అంటే బాగా డబ్బు ఖర్చు పెడితే కానీ విజయం దక్కదు అలాగే ఈ సంవత్సరం కళాకారులకు శుభ శుభ మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి ఆదాయం పెరుగుతుంది అవకాశాలు పెరుగుతాయి అవార్డులు రివార్డులు పొందుతారు ఈ సంవత్సరం అలాగే క్రీడాకారులకు సంబంధించి ఈ సంవత్సరం కొత్త కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి మంచి పేరు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది క్రీడా రంగంలో ఇక ముఖ్యంగా ఈ సంవత్సరం కనుక తీసుకున్నట్లయితే రైతులకు రెండు పంటలు కూడా అనుకూలంగా కనిపిస్తూ ఉంది రెండు పంటల దిగుబడి రాబడి పెరగడం వల్ల బాగా డబ్బులు రావడం వల్ల రుణ రుణాలని తీరుస్త అంటే అప్పులు తీరుస్తారు ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు సో చాలా అనుకూలంగా ఉంటుంది ముఖ్యంగా వ్యాపారస్తులకు సంబంధించి ఏ రంగం వ్యాపారస్తులైనా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది రూపాయికి వంద రూపాయల లాభం అనేటువంటిది ఈ సంవత్సరం మీకు గోచరిస్తూ ఉంది ఉమ్మడి వ్యాపారాలు హోల్సేలు రిటైల్ వ్యాపారస్తులు ఏ రంగం వ్యాపారస్తులు ఇలాంటి వ్యాపారస్తులకైనా ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతూ ఉంది చాలా వరకు విశేషంగా డబ్బులు వస్తాయి అలాగే ఇనుము పత్తి వ్యాపారస్తులు మెడికల్ రంగంలో ఉండే వ్యాపారస్తులు లిక్కర్ రంగంలో ఉండేటువంటి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం చాలా విశేషంగా డబ్బులు వస్తాయి బంగారము వెండి వ్యాపారస్తులకు చాలా లాభాలు వస్తాయి ఈ సంవత్సరం వ్యాపారస్తులకు అన్ని రంగాల వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది అలాగే ముఖ్యంగా ఈ సంవత్సరం స్త్రీలకు సంబంధించి ఉన్న విశేషం ఏమిటంటే మీ ఇంట్లో అంటే ఎవరైతే ఉన్నారో వృషభ రాశి వాళ్ళ ఇంట్లో ఆడవారి మాటే చెలామణి అవుతుంది అంటే స్త్రీలు వృషభ రాశి వాళ్ళైతే ఆడవారి మాట చిలామణి అవుతుంది మీరు చెప్పినట్లే మీ ఇంటిల్లిపాది వింటారు కుటుంబ సౌఖ్యం ఉంటుంది భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు సంతానం మీరు చెప్పినట్టుగా వింటారు నూతన వస్తువులు కొంటారు బంగారం కొంటారు వెండి కొంటారు మీ పేరు మీద ల్యాండ్ కానీ ఇండ్లు కానీ తీసుకోవడం జరుగుతుంది చాలా చాలా అనుకూలంగా వృషభ రాశి స్త్రీలకు ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది మరి వృషభ రాశి వాళ్లకు నివారణ మార్గాలు ఏమిటి అంటే ఏం చేయాలి అంటే ఈ సంవత్సరము ఈ రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సందర్శనము అంటే వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి గుడికి వెళ్ళడము లేదా గణపతి దేవాలయానికి వెళ్ళడము వల్ల ఈ సంవత్సరం మీరు సమస్యల నుండి బయటపడతారు అంటే అట్లీస్ట్ ఈ పన్నెండు నెలల్లో ప్రతీ నెల ఏదో ఒక దేవాలయానికి నేను చెప్పినట్టుగా గణపతి దేవాలయం కానీ వెంకటేశ్వర దేవాలయం కానీ వెళ్ళండి మీకున్నటువంటి సమస్యల నుండి బయటపడతారు ఈ సంవత్సరం అంతా హాయిగా గడుపుతారు ఓం నమో వెంకటేశ్వర హాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి ముఖ్యంగా మా ఛానల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని మార్పులు చేర్పులు కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి నమస్కారం సాయంతిగా మాట్లాడుతున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ షేర్ లైక్ చేయండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ టీవీ ఛానల్ హాయ్ నమస్తే నేను మీ సోనియా అకుల ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీ హాయ్ అండి అందరికీ నమస్తే నేను మాన్కోట ప్రసాద్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీ పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫోర్టైన్మెంట్ అప్డేట్స్ కోసం లైక్ షేర్ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీ హాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి ముఖ్యంగా మా ఛానల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని మార్పులు చేర్పులు కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ రూపంలో తెలియజేయండి నమస్కారం ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ షేర్ లైక్ చేయండి టీవీ ఛానల్ నమస్తే నేను మీ సోనియా న్యూస్ టీవీ हाय एंडी आप सभी को नमस्ते मैं मानकोटा प्रसाद प्लीज डू सब्सक्राइब 24/7 न्यूज़ टीवी पॉलिटिकल एंटरटेनमेंट एंड इंफोटेनमेंट अपडेट्स के लिए लाइक शेयर सब्सक्राइब 24/7 न्यूज़ टीवी